ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు బుద్ధిరేఖ హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా బుద్ధిరేఖ గురించి మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ వీడియోలన్నీ ఎందుకు వరుస క్రమంలో చెప్పాల్సి ఉందనంటే, కొంతమంది శాస్త్రాన్ని విమర్శిస్తుండడం వల్ల ఆ ఒక రేఖ గురించి అన్ని విషయాలు మీకు తెలిస్తే కానీ అవతలోడు విమర్శించేది నిజమో కాదో మనకు మీకు తెలియదు. ఆ ఉద్దేశంతో ఆ రేఖ బుద్ధి గురించి తెలిస్తే కానీ ఆ బుద్ధి గురించి తెలుసుకోవడం చాలా కష్టం. అందులో భాగంగా ఈరోజు బుద్ధిరేఖ గురించి మరో వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. పైగా బుద్ధిరేఖ చీలితే ఇది ఆయుష్ రేఖ. బుద్ధిరేఖ అనేది ఇటు పాయలు చేరింది చూడండి. బుద్ధిరేఖ రెండు పాయలుగా చేరింది. అలా పాయగా ఎవరికైతే బుద్ధిరేఖ చీలుతుందో సంతోషకరమైనటువంటి చిత్రం లాంటి ఉత్తరాలు రాస్తారు చూడు. సంతోషకరమైనటువంటి డాక్యుమెంట్ చేసేవాళ్ళు, ఉత్తరాలు రాసేవాళ్ళు, ఉత్తర రాసేవాళ్ళకి ఈ విధంగా బుద్ధిరేఖ చీలి ఉంటుంది. అదేవిధంగా మంచి నేర్పు, మంచి ప్రసంగం ఇచ్చే వ్యక్తిగా, ప్రసంగం ఇచ్చే వ్యక్తిగా, మంచి సీనరీస్ అంటే వీడియోలు తీస్తారు చూసి, మంచి సీనరీలు తీసే వ్యక్తిగా, మంచి ఫోటోలు తీసే వ్యక్తిగా, ఆ ఫోటోలో, ఆ వీడియోలో, ఆ లెటర్లో, ఆ గ్రంథాల ఆధారంగా వృత్తి కలిగి ఉండును. అంటే ఆ గ్రంథాలే చేయటం వృత్తిగా ఈ విధంగా బుద్ధి బుద్ధిరేఖ చీలితే అనుసరిద్దురు. అదేవిధంగా బుధస్థానం వైపు వెళ్ళిన శిరోరేఖ వల్ల ఈ శిరోరేఖ పాయ అనేటువంటిది ఎలా ఉంది, బుద్ధిరేఖ ఎలా ఉంది. శిరోరేఖ పాయ అనేటువంటిది బుధస్థానం వైపు వెళ్ళిన బుధస్థానం వైపు శిరోరేఖ పై ఎవరికైతే పోతుందో సంభాషణ ఎందు కానీ రచన ఎందు కానీ సంభాషణ ఎందు రచన ఎందు చాతుర్యం ఉండి అతిశయోక్తి ప్రజారంజక ప్రజారంగ రంజకముగా ఉండును. అంటే ప్రజారంజకం అంటే ప్రజలకు అనుకూలమైన వ్యక్తిగా ప్రజలు మెచ్చే విధంగా ఉండును. అదేవిధంగా బుద్ధిరేఖ ఏటవాలుగా చంద్రస్థానం మీదకు వాలి ఉన్నా ఈ ఆయుష్ బుద్ధిరేఖ అనేటువంటిది ఎటవాలుగా చంద్రస్థానం మీదకి ఎవరికైతే వాలి ఉంటుందో మంచి అదృష్టము ఉన్న ఎడల విధంగా రేకుండి చూపుడు వేలు మీద, చూపుడు వేలు ఇది ఉందా ఎడ కానీ వెనక పక్కన కానీ ఈ చూపుడు వేలు అనే దాని మీద ఎక్కడైనా ఉండొచ్చు, వెనక పక్క ఉండొచ్చు, సైడ్ ఉండొచ్చు. చూపుడు వేలు మీద ఎవరికైనా పుట్టుమచ్చ ఉండి, చూపుడు వేలు మీద పుట్టుమచ్చ ఉండి శిరోరేఖ అనేటువంటిది చంద్రస్థానం వచ్చి చేరితే అలాంటి వ్యక్తులు మూగ వ్యక్తులుగా మూగ వ్యక్తులుగా వెర్రివాడగును, మూగ వ్యక్తిగా వెర్రివాడు సూచనలు ఉంటాయి. కాబట్టి చూపుడు వేల మీద పుట్టుమచ్చ ఉంది, చంద్రస్థానం మీద శిరోరేఖ ఉంటే మూగ వ్యక్తి అయ్యే అవకాశం ఉంది. వెర్రివాడిగా కూడా చలామణి వెర్రివాడిగా కూడా ముద్రపడతాడు. అదేవిధంగా బుద్ధిరేఖ చివరిలో పాయి ఉండి బుధస్థానం ఈ పుట్టుమచ్చ అయిపోయింది, ఈ ఆయుష్ రేఖ ఉంది బుద్ధి. ఈ విధంగా బుద్ధిరేఖ అనేటువంటిది రెండు పాయలుగా చీలి ఒకటి బుధస్థానం, ఒకటి బుద్ధిరేఖ అనేటువంటిది రెండు పాయలుగా చీలి ఒక పాయి బుధస్థానము, ఇంకో పాయి చంద్రస్థానము. ఈ విధంగా రెండు పాయలు బయలుదేరితే రాసమర్యాద రాజకార్య దురంధరుడు, రాజకార్యాలు నెరవేర్చిన దురంధరుడుగా, ప్రజ్ఞావంతుడుగా, నాయకులుగా నాయకులుగా దీశాలిగా, ఇతరుల మీద అధికారం చలాయించేవాడుగా ఉండు. ఈ విధంగా ఆశ బుద్ధిరేఖ బుద్ధిరేఖ రెండు గచ్చీలు ఉంటే ఇతరుల మీద అధికారం చలాయించేవాడు. అదేవిధంగా బుద్ధిరేఖతో మరో రేఖ జంటగా సమానమైపోయినా మంచి అదృష్టవంతులు అని చెప్పాను. అదేవిధంగా వారసత్వ రీత్యా ఇంతకుముందు రెండు బుద్ధిరేఖల గురించి చెప్పాను కదా, ఈ విధంగా బుద్ధిరేఖలు ఎవరికైతే రెండు ఉంటాయని చెప్పాను కదా, ఆ విధంగా బుద్ధిరేఖలో మరో రేఖ జంటగా ఉన్న, బుద్ధిరేఖలు రెండు ఉన్నా మరో రేఖ జంటగా ఉన్నా సమానంగా పోయినా మంచి అదృష్టం, వారసత్వ రీత్యా సంపాదితమైన ఆస్తి, వారసత్వం ద్వారా సంపాదించిన ఆస్తి ఆస్తి గురించి తెలుపును. బుద్ధిరేఖ పక్కన మరో జంట రేఖ ఉంటే వారసత్వ వారసత్వ రీత్యా సంపాదితమైన ఆస్తిని చూపును. అదేవిధంగా మధ్య మంచి అదృష్టం ఉండును. అదేవిధంగా అమితముగా పనిచేయ శక్తి సంపన్నులు అవుదురు. అధికంగా ఈ విధంగా రెండు బుద్ధి రేఖలు ఉన్న వాళ్ళు అధికంగా పనిచేసి పనిచేసే శక్తి సంపన్నులు అవుదురు. అదేవిధంగా బుద్ధి విషయంలో రెండు రెండు రకాల జీవితం గురు బుద్ధి బుద్ధి విషయంలో రెండు రకాల జీవితం కలిగి ఉందరు. బుద్ధి విషయంలో రెండు రకాల జీవితం కలిగి కలిగి ఉందరు. అదేవిధంగా బుద్ధి రేఖ శాఖల్లో ఒకటి శని స్థానము చేరిన మరణ శాసన పూర్వక ఆస్తి ధనలాభం కలుగును. ఈ బుద్ధిరేఖ శాఖల్లో అంటే బుద్ధిరేఖ రెండు శాఖలుగా చేరి బుద్ధిరేఖ రెండు శాఖలుగా చేరి ఒకటి శని స్థానం చేరి మరొకటి అంటే ఒకటి శని స్థానంగా చేరితే మరణ శాసన పూర్వక ఆస్తిని ధనలాభాన్ని కలుగును. అదేవిధంగా అమితంగా ఇంతకుముందు రెండు రెండు బుద్ధి రేఖలు ఉంటే అలాంటి వారికి రెండు రకాల జీవితమును కలిగిందురు, రెండు రకాల జీవితాన్ని కలిగి ఉందరు. బుద్ధి విషయంలో రెండు రకాల జీవితం అంటే ఏమది? బుద్ధి పూర్వకంగా రెండు రకాల జీవితం అంటే ఏంటంటే భారీ సంపద మీద పెత్తనం కావచ్చు, తన సంపద మీద పెత్తనం, లేదు లేదు అనుకుంటే గవర్నమెంట్ ఉద్యోగము లేదా పొలిటికల్ లీడరు. పొలిటికల్ లీడర్ రెండు రకాల ఉద్యోగాలు చేస్తుంటారు. అలాంటి వారికి రెండు బుద్ధి రేఖలు ఉంటాయి. లేదా రెండు వ్యాపారాన్ని ఉద్యోగాన్ని రెండు చేతులతో పట్టుకుంటారు. అదేవిధంగా బుధస్థానం వల్ల అంటే బుద్ధిరేఖ బుధస్థానం జరిగితే గతంలో చెప్పాను వ్యాపార రీత్యా లాభమని. అదేవిధంగా మరణ చేసిన పూర్వక ఆస్తి శని స్థానం అని చెప్తే వస్తుందని చెప్పాను. బుధస్థానం వల్ల చేస్తే వ్యాపారరీత్యా ఈ రేఖ ఇలా ఉండింది కదా, శనిస్థా బుద్ధి రేఖ రెండు స్థాయిలుగా చేరి ఒకటి గురుస్థానము శని స్థానము, ఒకటి బుధస్థానం చేరితే ఒకటి మరణ శని స్థానం చేరిన బుద్ధి రేఖ వల్ల మరణ చేసిన పూర్వక ఆస్తి వస్తుంది. బుధస్థానం కానీ చేరితే అదేవిధంగా బుధస్థానం వల్ల వ్యాపార రీత్యా లాభం. అదేవిధంగా రవి సూర్యస్థానము బుధస్థానం బుద్ధిరేఖ శాఖ ఒకటి సూర్యస్థానము లేక బుద్ధిరేఖ ఒకటి రవి స్థానం చేరిన రవి సూర్యస్థానముకి బుద్ధిరేఖ శాఖ ఒకటి రవిస్థానంకు చెందిన చేరిన, లేకపోతే ఇంతకుముందు కూడా చెప్పిన రవిస్థానానికి బుద్ధిరేఖ శాఖ ఒకటి కనుక చేరితే కార్యసిద్ధి, ధనలాభము, గౌరవము కలుగును. ధనలాభము, కార్యలాభము, గౌరవం కలుగును తెలియజేసుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.